ఎన్సీసీతో ఆర్మీ అధికారిగా చేసే అవకాశం కేంద్ర ప్రభుత్వం కల్పించింది. ఎన్ సి సి స్పెషల్ ఎంట్రీ పోస్టులకు అవివాహిత పురుష గ్రాడ్యుయేట్లు దరఖాస్తు చేసుకునే విధంగా అవకాశం కల్పించింది. ఎన్సీసీ విద్యార్థుల క్రమశిక్షణకు మారుపేరుగా ఉంది. 10వ తరగతి నుంచి డిగ్రీ వరకు వివిధ గ్రేడ్లలో ఎన్సీసీ శిక్షణ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. 10వ తరగతిలో ఏ సర్టిఫికేట్, డిగ్రీలో బి మరియు సి సర్టిఫికెట్లు అందజేస్తారు. ఎన్సీసీ శిక్షణ కాలంలో విద్యార్థులకు సైనిక శిక్షణ ఇస్తారు.
4, 5, हर हर अपने।
ఎన్సీసీలో సి సర్టిఫికెట్లు పొందిన విద్యార్థులకు విద్యలో రిజర్వేషన్తో పాటు ఇతర వాటిలో రిజర్వేషన్ కల్పిస్తున్నారు. ఇప్పుడు ఏకంగా ఎన్ సి సి స్పెషల్ ఎంట్రీ పోస్టులకు అవివాహిత పురుష గ్రాడ్యుయేట్ల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. మొదటి ప్రవేశంలోనే లెఫ్టినెంట్ హోదాతో విధుల్లోకి తీసుకుంటారు. ఆకర్షణీయమైన వేతనం, ప్రోత్సాహకాలు అందిస్తారు. భారతీయ సైన్యం షార్ట్ సర్వీస్ కమిషన్ విధానంలో ఏడాదికి 2 సార్లు ఎన్ సి సి స్పెషల్ ఎంట్రీ పోస్టులకు ప్రకటన విడుదల చేస్తారు. డిగ్రీతో పాటు ఎన్సీసీ అర్హత ఉన్నవారు దరఖాస్తు చేసుకోవచ్చు. ఎన్సీసీలో ఏ గ్రేడ్ ఉంటే 50, బి గ్రేడుకు 25 బోనస్ మార్కులు ఉంటాయి. గ్రాడ్యుయేషన్లో పొందిన మార్కులకు గరిష్టంగా 50 మార్కులు కేటాయించారు. ఏపీ, తెలంగాణ అభ్యర్థులకు బెంగళూరులో మౌలిక పరీక్ష ఉంటుంది. 2 దశల్లో 5 రోజులు కొనసాగుతుంది. తొలి రోజు స్టేజ్ 1లో ఉత్తీర్ణులైన వారికి తర్వాత 4 రోజులు నిర్వహించే స్టేజ్ 2 ఇంటర్వ్యూకి అవకాశం ఇస్తారు. ఇందులో ప్రతిభ చూపిన వారికి వైద్య పరీక్షలు నిర్వహించి శిక్షణలోకి తీసుకుంటారు.
3, 4, 5, हर हर अपने।
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.